పశ్చిమ గోదావరి జిల్లాలోని కాళ్ల మండలం ఏలూరుపాడులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో గురుపూజోత్సవం అత్యంత భక్తిశ్రద్ధలతో ఉత్సాహవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం గ్రామదేవత పోలేరమ్మ గుడి వద్ద జరిగింది. ఈ గొప్ప సాంస్కృతిక కార్యక్రమంలో ముఖ్యవక్తగా శ్రీ మజ్జి మహేష్ పాల్గొని ఆర్ఎస్ఎస్ భావజాలం, దేశసేవలో దాని పాత్రను వివరిస్తూ స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు. గ్రామంలోని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, స్థానిక యువత ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మన సనాతన ధర్మంలో గురువుని గౌరవి గౌరవించుకునే ఆనవాయితీ చాలా అనాదిగా ఉంది. అలాగే సంఘంలో కూడా ప్రతి సంవత్సరం గురు పూజ చదువుతాం. ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటాము. గురు పౌర్ణమి రోజు గురువుని పూజించుకునే ఆనవాయితీ మనకి ఎప్పటి నుంచో వస్తుంది. అలాగే సంఘంలో కూడా గురు పూజ చేస్తాం. ఆర్ఎస్ఎస్లో సంఘంలో గురు పూజ కొంచెం వ్యత్యాసంగా ఉంటుంది. ప్రతి చోట గురువుగా ఒక మనిషి ఉంటారు, కానీ సంఘం గురువుగా కాషాయ ధ్వజాన్ని స్వీకరించింది. సంఘ ఆలోచన విధానం ఏంటంటే, ఓ మనిషి గురువుగా ఉంటే ఆ మనిషి మారుతూ ఉంటారు, గురువులు మారుతూ ఉంటారు, ఒక ఒక పీఠానికి పీఠాధ్యక్షులు మారుతూ ఉంటారు. మారే కొద్దీ వాళ్ళ ఐడియాలు మారుతూ ఉంటాయి, ఆ రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. అదే మనము ఇక్కడ కాషాయ ధ్వజాన్ని గురువుగా తీసుకున్నాం. హిందువులు అనైక్యత వల్ల మనం ఎంతో నష్టపోయాం. కొన్ని వందల సంవత్సరాలు విధర్మీయుల పాలనలో ఉన్నాం మనం. ప్రతిసారి ఆలోచిస్తే మనం పోరాడకుండా పోరాట ఎప్పుడు పోరాడుతున్నాం, వంద సంవత్సరాలు పోరాడుతూ ఉన్నా మనం వాళ్ళ వాళ్ళ బానిసత్వంలోకి వెళ్ళిపోతూనే ఉన్నాం. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు మన మన వైపు నుంచి వాళ్ళకి సహకారం చేయడం వల్ల, ఒక వెన్నుపోటు ద్వారానే మనం ప్రతిసారి వెళ్ళాం. మనలో ఉన్న అనైక్యత వల్ల మనం ఐక్యంగా లేకపోవడం, ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలనే భావం లేకపోవడం వల్లే ప్రతిసారి మనం విధర్మీయుల చేతుల్లో ఓడిపోతూనే ఉన్నాం. పదిహేడు వందల సంవత్సరాలు, పద్దెనిమిది వందల సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం, కానీ బానిసత్వంలోనే ఉన్నాం. ఎన్నిసార్లు పోరాడినా చివరికి ఆంగ్లేయుల దగ్గర నుంచి మనకు స్వాతంత్రం రాబోతోంది. కానీ ఎంతకాలం నిలుపుకుంటాం, నిలుపుకోగలం? ఇదే అనైక్యత వల్ల మళ్ళీ ఇంకొకసారి మనం ఓడిపోతాం మేము. ఈ అనైక్యత వల్ల మళ్ళీ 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 ఈ భారతదేశం పౌరుల ఆధీనంలోకి వెళ్ళిపోతుందేమో. ఈ సంఘాన్ని, ఈ ప్రజల్ని తట్టి లేపి సమైక్యపరిచి మన సంస్కృతిని, ఈ దేశ దేశాన్ని నాది అని అనుకునేలా ప్రజల్ని తీర్చిదిద్దాలనే ఆలోచన వచ్చి అలా సంఘాన్ని మొదలుపెట్టారు వారు. సంఘంలో ప్రతి సంఘం మొదలుపెట్టిన సంఘానికి మూలం ఏంటంటే శాఖ. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఆరు ఒక గంట సేపు శాఖ జరుగుతుంది. ఆ శాఖలో ఆ శాఖకు రావటం మూలంగా ప్రజలు శాఖకు వచ్చిన వాళ్ళు స్వయం సేవకులు అంటే స్వయం సేవకుల్లో ఒక నిర్మాణం, వాళ్ళ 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 మనో నిర్మాణం జరుగుతుంది. వాళ్ళు ఈ దేశం పట్ల, ఈ జాతి పట్ల, ధర్మ ధర్మనిరతి పట్ల జాగృతం అవుతూ ఈ దేశం కోసం పనిచేయాలనే ఒక తపన్ని వాళ్ళు ప్రేరేపించడం జరుగుతుంది ఆ సంఘ శాఖలో. సో నిరంతర సంఘ శాఖలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియమాలు, వాళ్ళ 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 ప్రవర్తన అంతా మారి సమాజం పట్ల అవగాహనతో, దేశం పట్ల ఆపేక్షతో మెలిగేలా సమాజాన్ని తీర్చిదిద్ది తీర్చిదిద్దుతారు సంఘశాఖలో. అలా గత వంద సంవత్సరాలుగా ఈ సంస్థ పనిచేస్తుంది. ఈ సంస్థ పనిచేసేది ప్రజల్ని దేశోన్ముఖం చేయటం, దేశం కోసం పనిచేసేలా ప్రజల్ని చూడటం, ఈ ధర్మాన్ని, ఈ జాతిని సంరక్షించుకునేలా, ఈ సమాజాన్ని సమాజానికి ముందుండి నడిపించగలిగేలా వ్యక్తుల్ని తీర్చిదిద్దే పని చేస్తుంది గత వంద సంవత్సరాలుగా.